Praise Lord. ప్రభునామమున మీకు అందరికీ మా వందనాలు. కనికరగల దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడుతూ వచ్చినాడు. దేవుని స్తోత్రములు. మరి ఈ సంవత్సరము అనగా ఈ దసరా హాలిడేస్లో విరామ బైబిల్ పాఠశాల మన సూళ్లూరుపేటలో ఉంది, 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు. దయచేసి ఆ పరిచర్య నిమిత్తమై మేము కుటుంబముగా వెళ్తున్నాము. దేవుడు ఆ స్థలములో బలపరిచి ఆత్మతో నింపి బిడ్డల యొక్క రక్షణార్థమై ప్రభు వాడుకున్నట్లు దయచేసి మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. అనేకులు దేవుని మాటల చేత, పాటల చేత, మరి క్లోజింగ్ మెయిన్ లెసను, మరి గ్రూపులో ఇట్లా సంధించబడి ఒప్పించబడి ప్రభువుని ఎరుగునట్లు దయచేసి ప్రార్థన చేయండి. చక్కటి వాతావరణం కూడా అనుగ్రహించినట్లు. మరి మేము వెళ్ళి వచ్చే విషయంలో తిరిగి విడిచి వెళ్తున్నటువంటి సంఘ బిడ్డలు కూడా ప్రభు తన కృపను అనుగ్రహించినట్లు, చుట్టూ కంచె వేసి కాపుదలిచ్చి దేవుడు కాపాడినట్లు కూడా దయచేసి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తుంటున్నా. గడిచినటువంటి దినాల్లో అనేక స్థలాలకు మరి VBS వెళ్ళి రాగలిగినాం. దేవుని స్తోత్రములు. మరి ఇప్పుడు కూడా సూళ్లూరుపేటలో మరి దాదాపుగా 34 సంవత్సరాల తరబడి అక్కడ VBS జరుగుతుంది. ఇది 35వ VBS. కనుక దేవుడు తన కృపను అధికముగా దాసరాలకి తిరిగి మాకు అనుగ్రహించినట్లు కూడా దయచేసి మర్చిపోవద్దు. మీరు ఎంతగా ప్రార్థన చేయగలుగుతారో అంతగా మేము పరిచర్య చేయగలుగుతాము. కనుక మేము కోరేటువంటిది ఏంటిదంటే, ఈ పరిచర్యలో ప్రభు అధికమైనటువంటి కృపను, జ్ఞానమును, ఆలోచనను, ఆరోగ్యమును అనుగ్రహించి బలపరచాలని చెప్పేసి ఆశిస్తుంటున్నాము. అట్లా ప్రభు అనుగ్రహించినట్లు కూడా దయచేసి మర్చిపోదండి. రేపు ఉదయకాలము మరి బయలుదేరి వెళ్తున్నాము. మంగళవారము ఉదయకాలం నుంచి ఆరంభమైతే శనివారం సాయంకాలం వరకు. కనుక ప్రభుచితమైతే ప్రభుదిన కొరకే కూడా ప్రభు తన కృపనిచ్చినట్లు కూడా దయచేసి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ప్రార్థన చేస్తాం. మా పరలోకపు తండ్రి యేసు ప్రభువారి నామమున మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, మహనీయుడు, ఉన్నతమైనటువంటి స్థలములో ఆసినటువంటి దేవుడు, దీనుడిపై తగ్గించుకొని లోకమునకు వచ్చి కల్వరి శిలువలో రక్తము కార్చి మీరు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినారు. దేవా, మీ ప్రేమంతటి కొరకై స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం నాయన. మాకు అనుగ్రహించినటువంటి గొప్ప సంఘ సహవాస పరిచర్య కొరకై నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. ప్రేమగల తండ్రి, మరి 8వ తారీఖు నుంచి 12 వరకు జరగవలసినటువంటి విరామ బైబిల్ పాఠశాల VBSలో ప్రభా బలపరిచి మీరు వాడుకోనండి. మేము బలహీనము, చేతగాని వారము, మాకు అంతగా తెలియదు, రాదు, అనుభవం లేదు. మీరు సహాయం చేయకపోతే మేము పరిచర్య చేయలేం. మీరు ఆరోగ్యం ఇవ్వకపోతే మేము నిలవలేం అయ్యా. ప్రజలు నీ వారు, సంఘము నీది నాయన. వందల మంది బిడ్డలు వస్తారయ్యా. ఎట్లా చెప్తే వారికి అర్థమవుతుందో, ఎట్లా చెప్తే వారు అర్థం చేసుకోగలుగుతారో, వారికి ఏ విధముగా చెప్పాలో కావలసిన మీ కృప మాకు, మరి టీచర్స్కి, సంఘానికి మీరు అనుగ్రహించండి యేసయ్యా. మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నామయ్యా. గడిచిన దినాల్లో అనేక స్థలాలకు వెళ్ళేటప్పుడు ఇట్లనే సంఘముతో మరి ప్రార్థన, ఇట్లా సహవాసం కలిగి వారు మమ్మల్ని సంతోషంగా సాగనంపుతూ వచ్చినారు. తిరిగి ఈ సమయంలో మరి సాగనంపడానికి, ప్రార్థన చేయడానికి మాతో కలిసి వారు ఇట్లా లైవ్లో కనబడటానికి ఇచ్చిన కృపంతటి బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. మా పరలోకపు తండ్రి కనికరించు. భూమి మీద ఉన్నతమైనటువంటిది నాయన, అనేకులకు లేని ధన్యత మాకు ఇచ్చినారు, నీకు వందనాలు. ప్రత్యేకంగా నీ దాసుల్ని మీరు బలపరచు. 5 దినములు నీ బిడ్డల మధ్యలో ప్రభా సింగింగ్లో నిలబడుతుండగా మరి సలోమని, సర్రెకు, నాని బలహీనులను కరుణించు. మరి కీబోర్డు లైవ్ తిరిగి మెయిన్ లెసన్, క్లోజింగ్ లెసను ప్రభా మరి పప్పే ఈ రీతిగా పరలోకపు తండ్రి అన్ని విషయాలు మీ కృపను కోరుతున్నాం. యేసయ్యానికి స్తోత్రములు చెల్లించుకుంటూ అట్లా మా బిడ్డలను కూడా మీరు బలపరచు. మేము లేని సమయాన శత్రువు లోకము లోక స్థితిగతులు మా బిడ్డల కుటుంబం వ్యక్తిగత జీవితం నుండి ప్రవేశించుకున్నట్లు చుట్టూ కంచె వేయి. యేసయ్యానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. అట్లా మీ కృపను మేము కోరుతూ తండ్రి ప్రయాణం తట్లు కూడా నీ సన్నిధి మీ కాపుదల మీ తన కృతి క్షేమముగా మమ్మల్ని తీసుకెళ్ళండి. మేము వెళ్ళడం ద్వారా సంఘానికి క్షేమము మీరు అనుగ్రహించండి. అనేకులు మేలు పొందాలి. వీరు ఎక్కడి నుంచి వచ్చినారని అనుకోవాలా ప్రభువా, నీ గురించి అనేకులు గొప్ప సంగతులు చెప్పుకున్నటువంటి లేఖనములు మా పక్షాన్ని నెరవేర్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. అట్లా వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మని సహవాసము మనకందరికీ, సంఘానికి, సర్వతిక సంఘాలకును, సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండునుగాక. ఆమేన్.
నా సంతోషం
పైకి ఉప్పొంగి ఎగయుచుండే, నా సంతోషం సముద్రపు అలలన్ పోలి పైకి ఉప్పొంగి ఎగయుచుండే. నిన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగెన్. నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగెన్. ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. ఇళ్ళమందు యేసు వచ్చెన్న నాయుల్ల మందు యేసు వచన్న జీవిత రాదాయెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, ఇంతవరకు సహాయపడిన యేసు ప్రభువారికి, VBSలో సహాయపడిన యేసు ప్రభువారికి, సంఘములో సహాయపడిన యేసు ప్రభువారికి, ప్రయాణంలో సహాయపడిన యేసు ప్రభువారికి. హల్లెలూయా. Thank you. Praise Lord అందరికీ.
జీసస్ మాట yes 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 అంటే తాయితాన్ మాట నో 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 అంటే. జీసస్ మాట ఎస్ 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 అంటే తాయితాన్ మాట నో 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 అంటే. లైఫ్ అంతా ఫుల్ హ్యాపీ హ్యాపీ, లైఫ్ అంతా ఫుల్ హ్యాపీ.